హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక చక్కటి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ doubleBedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. హౌస్ ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా మరియు క్వాలిటీగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయబడింది. బయట ఎలివేషన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇదంతా బయట ఫ్రంట్ ఎలివేషన్ అనమాట నేను చూపిస్తున్నదంతాను. హౌస్ location వచ్చేసి sampath nagar ఏరియా, కొత్తపేట, chirala మండలంలో ఈ హౌస్ location అయితే ఉంటుందన్నమాట. కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా మనకి 32 × 55 కొలతలతో ఉంటుంది ఫ్రెండ్స్. 32 × 55 సైజులో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అయితే ఉంటుందన్నమాట. స్లాబ్ ఏరియా వచ్చేసి అందులో 1500 అడుగుల వరకు ఉంటుందన్నమాట. 1500 ఫీట్ వరకు స్లాబ్ ఏరియా అయితే ఉంటుంది. ఈ హౌస్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక 4 సెంటర్లో వస్తుంది ఫ్రెండ్స్, 4 సెంట్స్లో ఉంటుందన్నమాట. అదే గజాల్లో అయితే 200 గజాల వరకు హౌస్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. 200 స్క్వేర్ యార్డ్స్లో వస్తుందన్నమాట. ఇది ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి మొత్తం కార్ పార్కింగ్ ఏరియా. చాలా స్పేషియస్గా అయితే ఈ కార్ పార్కింగ్ అయితే ఏరియా అయితే రావడం జరిగింది. టైల్స్ అవి మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. పార్కింగ్ టైల్స్ అంతా డిజైన్డ్ కార్ పార్కింగ్ టైల్స్ అయితే మంచి క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగింది. ఎదర మెయిన్ డోర్ కూడా మంచి టేక్ డోర్ అయితే ఫిట్ చేయించారనమాట. బయట కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఇటు పక్కన మీకు నార్త్ సైడ్ వచ్చేసి ఒక 3 అడుగులు పైనే మనకి స్పేస్ అయితే ఉందన్నమాట. చూపించిన ఖాళీ. మీకు మెయిన్ డోర్ ఏదైతే ఉందో ఇది మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా అందంగా చెక్కించారు. టేక్ డోర్ ఇది నేను చూపిస్తున్నది. మంచి క్వాలిటీగా అయితే ఈ మెయిన్ డోర్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. పక్కన విండో ఇదంతా పైన ఆర్చ్ కానీ మొత్తం టేక్తో చేయించిందనమాట. ఒకసారి మనం లోపల లివింగ్ హాల్ ఏదైతే ఉందో లివింగ్ హాల్ చూద్దాం. ఈ లివింగ్ హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. పైన సీలింగ్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదంతా లివింగ్ హాల్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది అంతాను. ఈ హౌస్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మ్యాక్సిమం 90% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట ఈ హౌస్లో. cuboards ఫిట్టింగు ఇట్లా చిన్న చిన్న కొరవలు అయితే బ్యాలెన్స్ ఉన్నవి. ఒక 1 వీక్లో అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోతుంది. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో కూడా సీలింగ్ చాలా అందంగా అయితే చేయించడం జరిగిందనమాట. 4 సెంట్స్లో ఈ హౌస్ ఉండడం వల్ల రూమ్స్ అవి బాగా స్పేషియస్గా అయితే రావడం జరిగింది. ఇది kitchen ఏరియా వస్తుంది, ఇది చూపిస్తుంది అంతాను. ఈ హౌస్ డైమెన్షన్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. 32 వచ్చేసి అడ్డం వచ్చింది మనకి, 55 అనేది లోతు అనేది రావడం జరిగిందనమాట డైమెన్షన్స్. మీకు ఈ హౌస్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది master bedroom inside view friends నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి క్లోజ్లో. చాలా అందంగా చేయించారు ఈ మాస్టర్ బెడ్రూమ్లో సీలింగ్ అయితే జిప్సం షీట్స్తో. cuboards అవి అయితే కొద్దిగా ఫిట్ చేయించాల్సింది పెండింగ్ ఉంది.
ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, రెస్ట్ రూము. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. అట్లనే ఈ హౌస్ నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే మీకు నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కాల్ కానీ చేయగలరు. ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను యాడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు డిస్క్రిప్షన్లో వచ్చేసి ఈ హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ కూడా చూడగలరు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు. మరికొన్ని వీడియోలు చేయడానికి నాకు మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Please like ABJ construction vlogs. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్నది పైన సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇందులో కూడా జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే చాలా అందంగా చేయించారు. ఇందులో ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది రెస్ట్ రూమ్ అనమాట నేను చూపిస్తున్నది. ఈ రెస్ట్ రూమ్లో వచ్చేసి మనకి సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు. వాల్ టైల్స్ కూడా 2x4 వాడారు. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపించింది అంతాను. హౌస్ మెటీరియల్స్ కూడా చాలా క్వాలిటీ అయితే యూజ్ చేయడం జరిగిందనమాట. మెటీరియల్స్లో ఎక్కడా రాజీ పడకుండా మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది ఉత్తరం వైపు వస్తుంది నేను చూపిస్తుంది ఎంట్రీ. ఇది కూడా టేక్తో చేయించిన డోరే అనమాట. వెనకాల వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. పైన ఒక స్టోర్ రూమ్ టైప్ ఇచ్చారు ఈ బాత్రూమ్ పైన. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఇది ఇందులో వచ్చేసి ఇండియన్ సిట్టింగ్ ఇచ్చారు. పైన బెడ్రూమ్, లోపల బెడ్రూమ్స్లో వచ్చేసి వెస్ట్రన్ ఇచ్చారు అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఒకసారి పైకి వెళ్ళి మనం చుట్టుపక్కల location అది కూడా చూద్దాము. ఇటు పక్కన స్టెప్స్ పక్కన వచ్చేసి మనకు ఒక 4 అడుగులు స్పేస్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఒక బైక్ అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న స్పేస్లో మనకి ఇది దక్షిణం వైపు వస్తుంది అనమాట ఈ గోడ. ఈ గోడకను ఇంటికి మధ్య స్పేస్ అయితే వదిలి ఇల్లు మనకి గోడ అయితే కట్టించడం జరిగింది. ఇది సౌత్ వైపు వస్తాయి అనమాట ఈ స్టెప్స్ అనేవి. ఇటు పక్కన కూడా ఒక 3 అడుగుల స్పేస్ వరకు అయితే ఉన్నది చూపిస్తున్న స్పేస్. ఒకసారి పైకి వెళ్ళి చుట్టుపక్కల location అది చూద్దాము. స్టీల్ రైలింగ్ ఇచ్చారు. మొత్తం మార్బుల్ యూజ్ చేశారు అనమాట స్టెప్స్కి. మార్బుల్ అను గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది.
ఈ చుట్టుపక్కల లొకేషన్లో chirala సరౌండింగ్స్లో హౌస్ ఎవరైనా కొనాలి అనుకున్న వాళ్ళు నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడగలరు. ఇక్కడ అన్ని లొకేషన్స్లో నేను వీడియోస్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సంపత్ నగర్ కానీ, టైలర్స్ కాలనీ, కొత్తపేట ఈ సరౌండింగ్స్ అంతా నేను ప్రీవియస్ వీడియోస్ అయితే మేము ఉన్నవి చూడగలరు. ఇది చుట్టుపక్కల లొకేషన్ ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నంతను. Please subscribe ABJ construction vlogs. Thank you friends, thank you for watching.